మొట్టమొదటిసారి మన సంగారెడ్డిలో మదీనా మార్కెట్ ధరలతో భారీ సంబరాలు. అతి తక్కువ ధరలు, ఎక్కువ నాణ్యత, నమ్మకమైన సంస్థ. అతిరథ మహారథులచే నవంబర్ 10 సోమవారం గొప్ప ప్రారంభం. Maharani Fashions sarees, readymades, textiles, handlooms, hand bags, 1 gram gold, SR petrol bunk, TTD కళ్యాణ మండపం మధ్యలో, మెయిన్ రోడ్, సంగారెడ్డి. ప్రతి కొనుగోలుపై మీటర్ లైనింగ్ పీస్ 39 రూపాయలు మాత్రమే. ప్రతి కొనుగోలుపై 130 రూపాయల విలువైన శారీ పెట్టికోట్ 89 రూపాయలు మాత్రమే. 249 విలువైన కాటన్ లైన్ చీర 99 రూపాయలు మాత్రమే. 299 విలువైన పోచంపల్లి ప్రింటెడ్ చీర 129 రూపాయలు మాత్రమే. 249 విలువైన చీర 4+1, ఐదు చీరలు 849 రూపాయలు మాత్రమే. 299 బ్రాండెడ్ చీర 4+1, ఐదు చీరలు 899 రూపాయలు మాత్రమే. 299 విలువైన జర చీర 3+1, నాలుగు చీరలు 999 రూపాయలు మాత్రమే. 1200, 1000 రూపాయలు, 750 విలువైన ఏ చీరైనా 1+1, రెండు చీరలు 899 రూపాయలు మాత్రమే. 1500, 1250, 1000 రూపాయల విలువ గల చీరలు 1+1, రెండు చీరలు 1000 రూపాయలు మాత్రమే. 2000, 1700, 1250 విలువైన చీరలు 1+1, రెండు చీరలు 1200 మాత్రమే. ఎల్, XL, XXL 200 విలువ చేసే ఒక టాప్ 129 రూపాయలు మాత్రమే. ఎల్, ఎక్స్ఎల్ 250 విలువ చేసే టాప్స్ 4+2, ఆరు టాపులు 899 రూపాయలు మాత్రమే. L, XL, XXL GM brand 249 విలువైన లెగ్గిన్స్ 4+1, ఐదు లెగ్గిన్లు 849 రూపాయలు మాత్రమే. అతిరథ మహారథులచే నవంబర్ 10 సోమవారం గొప్ప ప్రారంభం. Maharani Fashions sarees, readymades, textiles, handlooms, hand bags, 1 gram gold, SR petrol bunk, TTD కళ్యాణ మండపం మధ్యలో, main road, Sangareddy. L, XL, XXL GM brands 349 విలువ గల యాంకిల్ లెగ్గిన్ ఒక పీస్ 209 రూపాయలు మాత్రమే. 3000, 2500, 1500 విలువ గల చీరలు 1+1, రెండు చీరలు 1950 రూపాయలు మాత్రమే. 250 విలువైన బ్రాండెడ్ నైటీ 159 రూపాయలు మాత్రమే. 300 విలువైన బ్రాండెడ్ నైటీ 3+2, ఐదు నైటీలు 899 రూపాయలు మాత్రమే. 3000 విలువైన textiles pants and shirt bits 2+2, four bits కేవలం 999 రూపాయలు మాత్రమే. బ్యాంగిల్ సెక్షన్ లో బెస్ట్ ఆఫర్స్ 3+3, ఆరు డజన్లు గాజులు 99 రూపాయలు మాత్రమే. 899 విలువైన బ్లాంకెట్ బెస్ట్ ఆఫర్ లో 399 రూపాయలు మాత్రమే. 699 విలువైన 6x6 blanket best offer 289 రూపాయలు మాత్రమే. టర్కీ టవల్స్, శాల్వాస్ స్పెషల్ కౌంటర్లు 69 రూపాయలు మాత్రమే. 3000, 2500, 1500 విలువ గల స్పెషలిస్ట్ చీరల కొనుగోలుపై పెట్టికోట్ విత్ లైనింగ్ పూర్తిగా ఉచితం. మొదటి 100 మంది కస్టమర్లకు 500 షాపింగ్ పై 5 రూపాయలకే బ్లౌజ్ లైనింగ్. మొదటి 100 మంది కస్టమర్లకు 1000 రూపాయల షాపింగ్ పై 10 రూపాయలకే పోచంపల్లి శారీ. మొదటి 100 మంది కస్టమర్లకు 500 షాపింగ్ పై రూపాయికే బ్లౌజ్ పీస్. అన్ని కంపెనీల gents and ladies inner shopping pi up to 10 to 30% best brand offers. 1 gram gold items shopping pi up to 10 to 60% best brand offers. ఎంతో విలువైన hand bag pi up to 10 to 90% offer. విలువైన branded travel bag pi up to 10 to 80% offer. All branded children's Tirupur night డ్రెస్సులపై up to 10 to 30% discount. Gadwal, Pochampally నేతల చీరలపై up to 10 to 30% discount. అతిరథ మహారథులచే నవంబర్ 10 సోమవారం గొప్ప ప్రారంభం. మహారాణి ఫ్యాషన్స్, sarees, readymades, textiles, handlooms, hand bags, 1 gram gold.
Welcome to Maharani Fashion. ఇప్పుడు మనం ఉన్నాము హెడ్ ఆఫీస్ మహారాణి ఫ్యాషన్ సంగారెడ్డిలో. ఈ నెల 10వ తారీఖున గొప్ప ప్రారంభం. మహారాణి ఫ్యాషన్ గ్రూప్ సంగారెడ్డి మెయిన్ రోడ్లో ప్రారంభోత్సవ ఆఫర్లు నేను మీకు తెలియజేస్తున్నాను. మామూలు ఆఫర్లు కాదండి. 10 రూపాయలకే చీర బెస్ట్ ఆఫర్ ఉంది. 5 రూపాయలకే శారీ పెట్టికోట్ ఆఫర్ ఉంది. అలాగే 1 రూపీస్కే బ్లౌజ్ పీస్ బెస్ట్ ఆఫర్ ఉంది. మీరు వింటేది నిజమే. 10 రూపాయలకే చీర, 5 రూపాయలకే శారీ పెట్టికోటు, 1 రూపీకే బ్లౌజ్ పీస్. ఇటువంటి బెస్ట్ ఆఫర్స్ మహారాణి ఫ్యాషన్ గ్రూప్ 10 ఏళ్ళు మమ్మల్ని ఆదరించినందుకు కృతజ్ఞతగా 10వ తారీఖున ప్రారంభించబోతున్నటువంటి మహారాణి ఫ్యాషన్ గ్రూప్ సోమవారం 10 గంటల నుంచి ప్రారంభించబోతున్నాము. ప్రారంభోత్సవ ఆఫర్ 10 రూపాయలకే చీర ఇవ్వబోతున్నాము. తప్పకుండా రండి. అంతేకాదు, రకరకాల చీరలు, ఒక వెరైటీ కాదు, టాప్స్, లెగ్గింగ్స్, నైటీస్, ప్రతిదీ కూడా ఆఫర్. 129 రూపాయలకే పోచంపల్లి కాటన్ చీర ఇస్తున్నాము. ఇంకా ఎన్నెన్నో వెరైటీలు, ఇవన్నీ కూడా మీకోసమే. అప్ టు 10 to 90% వరకు హ్యాండ్ బ్యాగ్స్ లో కానివ్వండి, బ్యాంగిల్స్ కానివ్వండి, ఇన్నర్స్ కానివ్వండి, పట్టు, ఫ్యాన్సీ గద్వాలు, అలాగే బ్లాంకెట్స్ లో అన్నిట్లో కూడా భారీ తగ్గింపు ధరలతో 10వ తారీఖు ప్రారంభోత్సవం. తప్పకుండా మీరందరూ రావాలని ప్రేమతో కోరుకుంటూ మీ మహారాణి సురేష్.